Hello everyone, welcome back to my channel. అసలు ఎలాంటి సాంబార్ పౌడర్ యూస్ చేయకుండా టేస్టీగా మునక్కాయ సాంబార్ రెసిపీ ఎలా చేయాలో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఒక్కసారి కనుక ఈ విధంగా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, ఒక్క ముద్ద కూడా మిగిల్చరు, అంత బాగుంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని వన్ స్మాల్ గ్లాస్ వరకు కందిపప్పును వేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఈ పప్పుని వాటర్ వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన పప్పులో ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకొని ఒక మూడు మీడియం సైజ్ టొమాటోస్, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి కుక్ చేసుకోవాలి. ఈలోపు చింతపండును ఒక బౌల్లో తీసుకొని కొంచెం వాటర్ వేసి చింతపండుని వాష్ చేసేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసి సోక్ చేసుకోవాలి. నేను ఒక త్రీ మునక్కాయలు అయితే తీసుకుంటున్నాను. ఈ మునక్కాయలను ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. సైజ్ అనేది మీ ఇష్టం అండి, ఇంకా చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పప్పును సాఫ్ట్గా కుక్ చేసుకున్న తర్వాత ముద్దకం తీసుకొని మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత ఈ కుక్కర్లో ఉన్న ఈ పప్పుని ఇంకో బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక రెండు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే క్రష్ చేసిన వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న మునక్కాయ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మునక్కాయలను ఇలా ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల టేస్ట్ బాగుంటుందండి. సపరేట్గా ఉడకబెట్టకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే కొంచెం పసుపు, ఇంకో వన్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేయటం వల్ల సాంబార్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ వరకు మునక్కాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు పులుసుని తీసేసి వేసుకోవాలి. అలాగే ఉడకబెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఇలా కొంచెం కారం వేయటం వల్ల సాంబార్ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసి వాటర్ని యాడ్ చేస్తున్నాను. పులుపు చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కూడా వేసేసి కుక్కర్ క్లోజ్ చేసేసి వన్ విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే టేస్టీ మునక్కాయ సాంబార్ రెడీ అయిపోయినట్టే. మునక్కాయలు త్వరగా కుక్ అయిపోతాయి కాబట్టి వన్ విజిల్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా మునక్కాయలను పప్పు ఇంకా చింతపండు రసంలో కుక్ చేసుకుంటే చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching. Bye bye.